హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఎవరైతే యాప్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో MAGGAM WORK App subscriber, ఖచ్చితంగా వాళ్ళు ఈ వీడియో అనేది యూట్యూబ్ ప్లస్లో ఫస్ట్ వీడియో చూడండి. చూస్తే మీకు ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది. ఈ డిజైన్ ఎలా తయారు చేసుకుని వేయాలి ఏంటి అనేది పూర్తిగా మీకు తెలుస్తుంది. ఫస్ట్ వీడియో అనేది యూట్యూబ్ ప్లస్ అనే ఫోల్డర్లో MAGGAM WORK యాప్లోకి వెళ్ళి చక్కగా మీరు చూడండి. ఈ యాప్ గురించి వివరాలు తెలుసుకోవాలంటే వీడియో చివరిదాకా చూడండి, మీకు తెలుస్తుంది. ఈ డిజైన్ ఎలా కుట్టాలో ఏంటి అంత పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. చూడండి వీడియో. ఇక్కడ నుంచే సబ్జెక్ట్ అనేది మొదలవుతుంది. ఆ సబ్జెక్ట్ ఏంటంటే ఇక్కడ ప్రతిదీ కూడా మీకు ఈ డిజైన్ అనేది నీట్గా ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ప్రింట్ అనేది ఒక ఆకు అనేది ముందు గీసుకుందాం, అంటే ఒక ఫ్లవర్ అనేది సపరేట్గా గీసుకుందాం. ఆ ఫ్లవర్ ఎక్కడ ఒక కవర్ చేయడానికి, అంటే ఫస్ట్ ప్రింట్ ఒక ఫ్లవర్ వేసి దాని కింద ఈ డిజైన్ వేసుకోవడానికి ఒక నీట్గా ఆ ఫ్లవర్ బాగా రాలేదు కాబట్టి రెండిట్లో కూడా ఒక ఫ్లవర్ అనేది నీట్గా మేము ఎంచుకుని ఇప్పుడు డిజైన్ వేయడం అనేది ప్రారంభిద్దాం. దానికన్నా ముందు ఒక ప్రక్రియ చేయాలి. ఇప్పుడు ముందు హోల్స్ అనేవి పెట్టుకుందాం. చూడండి, ఈ హోల్స్ అనేది నేను వేసేస్తున్నాను చక్కగా. ఆ ఫ్లవర్కి హోల్స్ అనేది వేసేసా.
ఇప్పుడు చూడండి, హోల్స్ వేసేయంగానే.
ఈ వీడియో అనేది చాలా అవసరం my dear friends, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే దీంట్లో ఒక ఐడియా వచ్చింది మీకు. ఆ ఐడియా ప్రకారంగా మీరు డిజైన్ చక్కగా వేసుకోవచ్చు. డిజైన్ అనేది చక్కగా మీరు ప్రింట్ వేసుకోవడం, ఒక డిజైన్ అనేది చూడంగానే దాన్ని ముక్కలు ముక్కలుగా చేసుకుని ఆ డిజైన్ ప్రింట్ అనేది చక్కగా ఒక వ్యవహారంలో వేసుకురావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ వి మీద ఒక్క ఫ్లవర్ అనేది వేసేసా. వేసిన తర్వాత పక్కన అనేది కూడా చూస్తున్నాను చూడండి. ఇప్పుడు స్టార్టింగ్ అనేది వి షేప్ మీద, అంటే వి మీద తల మీద ఒక ఫస్ట్ డిజైన్ వేసా. రెండో డిజైన్ అనేది అటు ఇటు చూస్తున్నా, ఎత్తుతున్నా చూస్తున్నా చూడండి. సబ్జెక్ట్ అనేది చూడండి జాగ్రత్తగా. ఇక్కడ పాన్స్ పౌడర్తో కొంచెం కొంచెం వేసి ఇలా నీట్గా చూడండి ఒకటి వేసాను. వేసేసిన తర్వాత ఆ ఫ్లవర్ని మళ్ళీ ఈ డిజైన్తో, అంటే ఈ ఫ్లవర్ అనేది హోల్ పెట్టలా, నేను అన్ని హోల్స్ పెట్టాను కానీ ఆ ఫ్లవర్ పెట్టలా, బాగలేదని చెప్పి దాన్ని సరి చేసుకున్నాను.
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి MAGGAM WORK అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ MAGGAM WORK App అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడు బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం MAGGAM WORK App అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్.
చూడండి, రెండు ముక్కలు ఉన్నాయి. రెండు ముక్కల్లో ప్రింట్లో ఒక ముక్క మెయిన్ ముక్క అనేది చూసుకుని నీట్గా ఇప్పుడు చూడండి ఎంత నాకు ఎంత చెరిగిపోతుంది కాబట్టి నేను ముందు ఒక థ్రెడ్తో, కాటన్ థ్రెడ్తో ఆ వి షేప్ అనేది సరి చేసుకుంటున్నా, ఎందుకంటే అది చెరిగిపోతుంది. అందుకని వి షేప్ అనేది 1-2 కుట్లు వేసి మళ్ళీ అక్కడ నుంచి కిందకు వచ్చేసి ఇక్కడ ముడి అనేది కట్ చేసా. ఈ వి షేప్ అనేది ఇంకా పోదు. ఇక ప్రింట్ వేసుకున్న తర్వాత చక్కగా మేము అంతా గీసుకున్న తర్వాత తీసేయాలి అది. ఇప్పుడు చూడండి, కింద కట్ చేసి పైన లాగేసా, అయిపోయింది. అయిపోగానే ఇప్పుడు చూడండి నీట్గా, ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్. ఎందుకంటే ఆ గీత అనేది చెరిగిపోయింది కాబట్టి చేతికి తగిలి ఆ గీత అనేది ఆ లైన్ని పట్టి మేము డిజైన్ వేయాలి కాబట్టి అది చక్కగా చెరిగిపోకుండా అలా ఉండిపోవాలంటే కాటన్ థ్రెడ్తో, కాటన్ దారంతో ఇలా కొట్టుకోండి. ఇలా అనేది స్ట్రైట్గా ఒక 2 స్టిచ్లు వేసి కిందకు మళ్ళీ వచ్చి 2 కుట్లు వేసి కింద దారం తెంపేసి కిందకి ఇలా చేసేయండి. చూసారా, రెండు వైపులు కూడా వి షేప్ అనేది చక్కగా వచ్చింది. ఇప్పుడు డిజైన్ అనేది వేసుకుందాం. చూడండి, ఆ గీతని కూడా చూసుకోవాలి, నీట్గా ఇలా చూసుకోవాలి. చూసుకుని పాన్స్ పౌడర్ కొంచెం వేసి లైట్గా రుద్దండి. ఇలా ఇలా రుద్దంగానే డిజైన్ వచ్చింది. చూడండి, డిజైన్ రాగానే చూసారా ఎలా వచ్చిందో. ఈ డిజైన్ రాగానే చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఫ్లవర్ ఉంది చూసారా, ఆ ఫ్లవర్ అనేది పైన నీట్గా అలా పెట్టి దాని షేప్ అనేది తిప్పాలన్నమాట. ఒక పక్క అనేది ఇలా నీట్గా తిప్పుకుని మళ్ళీ దాని మీద ఇలా రుద్దితే చాలు పాన్స్ పౌడర్తో. చూసారా, డిజైన్ వచ్చేసింది. మరొక పార్ట్ అనేది ఉంది, మరొక ముక్క, రెండో ముక్క అనేది తీసుకోవాలి. అంటే దీంట్లో ఫ్లవర్ అనేది జర్కన్ ఫ్లవర్ అనేది ఒకటే ఉంది చూసారా. అది చూసుకుని ఇలా చూసుకోవాలి నీట్గా, అలా అలా ఎత్తి చూస్తూ ఉండాలి. ఆ చేత్తో అలా ఎత్తాలి, అలా చూడాలి. అంటే ఒక పేపర్ అనేది పైకి ఇలా ఎత్తి దగ్గర తీసుకెళ్ళి సరి చేసుకుని ఆ కరెక్ట్గా వచ్చిందంటే పౌడర్ వేసేయడం, వేసేసి నీట్గా అలా రుద్దేయడమే. రుద్దేయంగానే చూడండి ఇప్పుడు ప్రాసెస్ అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఆ ఫ్లవర్ అనేది లేదు కదా అక్కడ, ఈ ఫ్లవర్ అనేది దాంట్లో అటాచ్ చేసుకుని దాని షేప్ అనేది కొంచెం అటువైపు తిప్పుకోవాలి, ఇటువైపు కొంచెం సైడ్ అనేది క్రాస్ అనేది తిప్పి దాని మీద రుద్దేయడమే. రుద్దేస్తే చూడండి ఇప్పుడు డిజైన్ తయారైపోతుంది. చూసారా ఎలా వస్తుంది చూసారా, పైనుంచి కింద దాకా ఇలా అనేది డిజైన్ అంతా వేసుకుంటూ వెళ్ళాలి. ముందు పైనుంచి మొదలు పెట్టాలి, సెంటర్లో ఒక ఫ్లవర్ వేసి చక్కగా కింద వరకు వేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి కింద బార్డర్ కూడా రావాలి, బార్డర్ వచ్చిన తర్వాత పైన డిజైన్ వెళ్ళాలి. మీ కొందరు ఏం చేస్తారంటే కింద బార్డర్ అనేది వేసేస్తారు, ముందు కింద బార్డర్ అనేది కంప్లీట్గా వేసేస్తారు, వేసేసిన తర్వాత పైన డిజైన్ వేస్తారు. అది కూడా మంచి పద్ధతి. ముందు కిందది వేసేద్దాం, ముందు కిందది అనేది సెంటర్ గీత నుంచి ఇటువైపు ఒకవైపు వెళ్ళిపోవాలి, ఇటువైపు ఇంకోలా వెళ్ళిపోవాలి. అలా అనేది రెండు వైపులు కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి కింద ఏదైతే బార్డర్ ఉందో హ్యాండ్ మీద వచ్చే బార్డర్, ఆ బార్డర్ అనేది వేసేసాను. వేసేసిన తర్వాత దాన్ని స్టడీ చేసి చూస్తున్నాను ఎలా వచ్చిందా, కరెక్ట్ వచ్చిందా లేదా అని ఫ్లవర్ చూస్తున్నా. చూసి ఆ ఫ్లవర్ని సరి చేసుకుంటూ ఆ ఫ్లవర్ మీద కూడా నీట్గా రుద్దుతున్నాను. చూడండి ఏది ఈ పాన్స్ పౌడర్ పెట్టి చక్కగా అలా చేతితో రుద్దితే ఆ కలర్ ఏ ప్రింట్ అనేది కింద పడిపోతుంది, చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. దాని తర్వాత చేయాల్సిన ఒక పని ఉంది చూసారు కదా, అటు ఇటు చూసుకుని సెంటర్ నుంచి ఇటువైపు వేసా ప్రింట్ అనేది, ఇంకోటి అనేది అటువైపు వేసా, రెండు వైపులు వేసేసి ఇటువైపు కూడా సేమ్ అనేది అలా ప్రింట్ వేసుకుంటూ వెళ్తున్నా. చూసారు కదా. ఈ
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు
మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం, అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
పద్ధతి అనేది ఈ పద్ధతి అన్నమాట ప్రింట్ వేసేది. ఇలాగే ఎవరైనా సీనియర్ వర్కర్స్ అని వాళ్ళు ఎవరైతే హై రేంజ్ అంటే ఒక 20 ఇయర్స్ నుంచి వర్క్ చేసేవాళ్ళు ఈ పద్ధతే ఎంచుకుంటారు. అందుకని మీకు ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే, మీకు తెలియాలి కూడా, ఈ ఐడియా కూడా ఖచ్చితంగా మీకు రావాలి. చూశారు కదా ఈ సిచ్యువేషన్ అంతా చూసిన తర్వాత మీరు కూడా ఇలాగే ముక్కలు ముక్కలు చేసుకుని చక్కగా ఈ డిజైన్ అనేది వేసుకోండి. ఇంకా ఉంది ఈ వీడియో అనేది జాగ్రత్తగా చూడండి. అలా అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, మీకు అర్థమవుతుంది. ఏంటంటే my dear friends, ఇక్కడ ఇంకో ముక్కలు అనేవి ఎక్కడైతే గ్యాప్స్ వచ్చాయో అక్కడ నీట్గా చూసుకుని ముందు ఒక ఫ్లవర్ అనేది లాస్ట్లో ఫైనల్గా కంప్లీట్ చేసా. అంటే ఇటు ఫ్లవర్ వచ్చింది, అటు ఫ్లవర్ వచ్చింది, రెండు ఫ్లవర్స్తో కంప్లీట్ అయిపోయింది హ్యాండ్ బార్డర్ అనేది. ఇప్పుడు పైన కూడా సేమ్ అనేది ఇటు పక్క కూడా అలాగే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లాస్ట్లో ఏం చేయాలి, ప్రింట్ అంతా వేసేసిన తర్వాత పెన్సిల్తో, వైట్ పెన్సిల్, అప్సరా పెన్సిల్ అనమాట, ఆ పెన్సిల్తో నీట్గా గీసుకోవాలి my dear friends. గుర్తుపెట్టుకోండి, ఈ పని మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే మీరు. ఈ వైట్ పెన్సిల్తో డిజైన్ వేయంగానే ముందు గీసుకోవాలి, లేకపోతే అది వెళ్ళిపోతుంది, అంటే చెరిగిపోతుంది, మనకు కనిపించదు. ఇక ఇలా వేసేస్తే స్టాండర్డ్ అయిపోతుంది ఈ డిజైన్ అనేది. అంటే మీరు 5-6 రోజుల తర్వాత కుట్టినా కూడా అలాగే ఉండిపోతుంది ఈ ప్రింట్ అనేది. ఇది కూడా వెళ్ళిపోయిద్ది, కానీ అంత తొందరగా వెళ్దు, చేయి తగలడం వల్ల పోదు. పౌన్స్ పౌడర్ లాగా, పౌన్స్ పౌడర్ అయితే తొందరగా వెళ్ళిపోయిద్ది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పెన్సిల్తో ఇలా గీసుకోండి. గీసుకుని ప్రతిదీ కూడా ఫ్లవర్స్ అంతా నీట్గా గీసుకున్న తర్వాత ఈ చక్కగా మీరు పెన్సిల్ అనేది చక్కుకోండి, బ్లేడ్తో చక్కుకొని చక్కగా నీట్గా నైస్గా ఈ ప్రింట్ అనేది గీసుకున్న తర్వాత అప్పుడు వర్క్ చేస్తే మీకు ఇంట్రెస్ట్ కూడా 100% వస్తుంది. మీరు వర్క్ కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా చేస్తారనమాట. అంత సిచ్యువేషన్ అనేది ఈ వర్క్లో ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఏదైతే ఎక్స్పీరియన్స్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, 20 సంవత్సరాల నుంచి చేసే వర్కర్స్ ఎవరైతే ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఇలాగే ముక్కలు ముక్కలు చేసుకుని తొందరగా అయిపోయేటట్లుగా వేస్తారనమాట. తొందరగా అంటే దగ్గర దగ్గర ఒక అరగంటలో ఈ ప్రింట్ వేసేయవచ్చు, రెండు హ్యాండ్స్కి కూడా అరగంటలో కూడా ఈ ప్రింట్ అనేది చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేయవచ్చు.
ఈ థీరీ వల్ల మీరు ప్రింట్ పేపర్ మొత్తం తీయాలంటే 2 అవర్స్ పడుతుంది. 2 అవర్స్ పట్టి మళ్ళీ ప్రింట్ వేసుకుని మళ్ళీ అంతా రాసుకుని మళ్ళీ రుద్దుకుని ఇవన్నీ కాకుండా ఈ షార్ట్ కట్ అనేది ఈ సిచ్యువేషన్ అనేది మీరు చూడండి చాలా చక్కగా ఈ వి షేప్ అనేది వచ్చేసింది చూసారా. అప్పుడు దారం అనేది తీసా, వి షేప్ దారం అనేది తీసేసిన తర్వాత ఈ ప్రింట్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా my dear friends. ఇలా అనేది వర్క్ అనేది కంప్లీట్ చేయండి. చేయంగానే చూడండి my dear friends జాగ్రత్తగా ఇక్కడ అనేది మళ్ళీ సేమ్ సిచ్యువేషన్, ముందు ఫ్లవర్ అనేది వేయాలి, ఆ తర్వాత అనేది డిజైన్ అనేది వేసుకుంటూ వెళ్ళడం అనేది జరుగుతుంది. కింద చూడండి సెంటర్ అనేది కూడా అలాగే వేసా. ఇక్కడ బ్యాక్ కూడా చూడండి, బ్యాక్ కూడా ఒక సెంటర్ నుంచి మొదలు పెట్టాలి. ఇలా ఇప్పుడు మొదలు పెట్టాను చూసారా, అలా మొదలుపెట్టి పైకి వెళ్ళిపోవాలి నీట్గా, పైకి అలా వెళ్ళిపోవాలి. ఒక సగం అనేది ముందు వేసుకోవాలి, సెంటర్ నుంచే మొదలు పెట్టాలి my dear friends, గుర్తుపెట్టుకోండి. సెంటర్ అంటే నెక్ సెంటర్ ఉంది చూసారా, ఆ సెంటర్ నుంచి పైకి వెళ్ళాలి. ఇప్పుడు నేను ఎలా వెళ్తున్నాను ప్రింట్ వేసుకుంటూ అలాగే పైకి వెళ్ళాలి. సేమ్ సిచ్యువేషన్ అనమాట my dear friends. చూడండి ప్రింట్ అనేది వేస్తున్నాను, వేయంగానే అలాగే పైకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు చూడండి అయిపోయింది. మళ్ళీ ఇంకోటి ముక్క అనేది రెండో ముక్క జాయిన్ చేసుకుని చక్కగా పైకి వెళ్ళడం అనమాట ఈ డిజైన్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే ఒక మధ్యలో నుంచి మొదలుపెట్టి పైకి వెళ్ళిపోవడమే డిజైన్ వేసుకుంటూ. ఇదే ప్రాసెస్. మీరు నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను మీకు ఈ వ్యవహారం అనేది పూర్తిగా అర్థం అవ్వాలి. ఈ డిజైన్ వేసే ప్రక్రియ అనేది పూర్తిగా మీకు అర్థం అవ్వాలి. ఒక సీనియర్ వర్కర్స్ ఒక చిన్న ముక్కతో అలా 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 వేసుకుంటూ వెళ్ళిపోతారు. దీనివల్ల మనకి టైం ఎంత కలిసి వచ్చింది ఒక మాటలో చెప్తాను చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఈ మొత్తం ప్రింట్ వేయడానికి 3 అవర్స్ పడుతుంది, కానీ ఇక్కడ 1.5 అవర్లో అయిపోతుంది. 1.5 అవర్లో చక్కగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. అంటే 3 అవర్స్ పేపర్లు మొత్తం గీసుకుని ప్రింట్ వేసుకోవడం కన్నా ఇలా టైం సేవింగ్ అనేది చేసుకుంటూ చక్కగా ముందుకు వెళ్ళడం అనేది చాలా చాలా ఉత్తమమైన పద్ధతి. కాబట్టి ఇది కేవలం సీనియర్ వర్కర్స్ మాత్రమే వేస్తారు. ఇది మీరు వేయడంలో ఎంత టైం కూడా పట్టదు my dear friends. ఈ థీరీ మీకు తెలిసింది కదా, ఈ థీరీ తెలియడానికే వాళ్ళకి 7-8 సంవత్సరాలు పోతాయి. ఈ థీరీ అనేది ముక్కలు ముక్కలుగా వేసుకుని ఏ హెవీ వర్క్ అయినా ఇలా చేసుకోవచ్చు. ఈ థీరీ మొత్తం వాళ్ళకి తెలియాలంటే దగ్గర దగ్గర 7-8 సంవత్సరాలు పోతాయి ఒక కంటిన్యూగా వర్క్ చేసే వారికి. మీకు ఒక్క వీడియోతోనే మీకు అర్థమైపోతుంది, ఆహా ఇలా కూడా వేసుకోవచ్చు, ఈ ఐడియా వచ్చేసింది అనుకోండి. చక్కగా ప్రతి దాన్ని కూడా ఐడియా చేసుకుని ఈ ముక్కలు ఈ ముక్కలు అని చెప్పి చక్కగా మీరు గీసుకుని ఇలా వేసేయవచ్చు అని చెప్పి ఈ వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం అదే my dear friends, జాగ్రత్తగా గమనించండి. తర్వాత చూడండి my dear friends, ఈ ప్రింట్ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా ఒక ఫ్లవర్ అయిపోతుంది. అది కూడా ప్రింట్ వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఈ బ్యాక్ అంతా అయిపోయింది కంప్లీట్గా, ప్రింట్ అనేది వేసేసాం. ఇప్పుడు చూడండి ఈ కుట్టడం అనేది పూర్తిగా మీకు చూపిస్తాను. ఈ పెన్సిల్తో ముందు గీసుకోవాల్సిందే ఖచ్చితంగా. ప్రతి దానికి కూడా పౌన్స్ పౌడర్తో వేసిందా ప్రతిదీ కూడా మీరు పెన్సిల్తో గీసుకోవాల్సిందే, ప్రతిదీ గీసుకోవాలి my dear friends. ఎక్కడ మీరు ఏదోలే ఎల్లదులే అని చెప్పి అశ్రద్ధ వద్దు. ఖచ్చితంగా మీరు గీసుకోవడమే. ఇక్కడ చూడండి బీడ్స్ అనేవి వేస్తున్నాం. ఏం బీడ్స్, ఏదైతే రెయిన్బో బీడ్స్, కలర్ పోనీ బీడ్స్ ఉన్నాయి చూసారా, ఆ బీడ్స్తో క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది వేస్తున్నాం. ఈ క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది చాలా చాలా ఈజీ లోడింగ్ అనమాట. వర్క్ కూడా తొందరగా అయిపోతుంది. ఖచ్చితంగా మీరు ఇలా క్రాస్ క్రాస్ అనేవి ప్రతి దానికి కూడా మీరు ఎంచుకోండి. ఈ ఆకులు ఇంత రావాలి, ఇన్ని ఆకులు జరదోసి రావాలి అని ఎంచుకుంటూ చక్కగా ఈ డిజైన్ అనేది కుట్టడం జరుగుతుందన్నమాట. చూడండి ఈ ఆకు అనేది ఇలాగే కుట్టాం, ప్రతిదీ కూడా ఇలాగే కుట్టాం కాబట్టి ఒక ఆకు అనేది కుట్టి చూపిస్తున్నాం, జాగ్రత్తగా చూడండి. ఇలా నాలుగు నాలుగు బీట్స్ అనేవి క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది వేసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ చూడండి వర్క్ అనేది మీకు అర్థమవుతుంది. దీని తర్వాత ఈ ముడి వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది కూడా సేమ్ అనేది ఇలాగే ఆకు కూడా ఆపోజిట్గా క్రాస్ క్రాస్గా వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఇలా 4 ఇటువైపు వేసి మళ్ళీ 4 బీట్స్ అనేవి ఇటువైపు కూడా వేసి 4 ఇలా అనేవి చక్కగా మీరు ప్రతీది కూడా నీట్గా 4 4 బీట్సే తీసుకోండి సూదిలోకి తీసుకుని ఇలా క్రాస్ క్రాస్ అనేవి ఎక్కడ దాకా నిండుతాయో అక్కడ దాకా చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది కదా, ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ చూడండి ఈ ఫ్లవర్ అన్నమాట. ఈ ఫ్లవర్ అనేది జర్కన్స్ అంటించాలి, జర్దోసి కంటిన్యూగా కుట్టాలి. మీరు ఎవరైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒక్క దారంతో నడిచే సూదితో చిన్న చిన్న ముక్కలతో నీట్గా చైన్ స్టిచ్ కుట్టినట్లుగా లోపల నుంచి కుట్టాలి ఈ జర్దోసి అనేది. ఇలా ఏదైతే ప్రింట్ వేసుకున్నారో ఆ ఫ్లవర్ అనేది కరెక్ట్గా అలా తిప్పుకుంటూ వెళ్ళాలి. తిప్పుకుంటూ వెళ్ళి ఆ ఫ్లవర్స్ మొత్తం జర్దోసి జర్కన్స్ అంటించేయి నీట్గా 6 అవుట్లైన్స్ అనేవి కుట్టాలన్నమాట. జర్కన్ స్టోన్స్ 6 అవుట్లైన్స్ అనేవి నీట్గా కుట్టిన తర్వాత ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది ఈ ఫ్లవర్స్ అన్నీ అయిపోయాయి. ఓకేనా, రెండు ఫ్లవర్స్ అనేవి అయ్యాయి, ఒక ఫ్లవర్ అనేది అయ్యింది.
ఇవి జర్దోసి ఫ్లవర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా ఈ జర్దోసి ఫ్లవర్స్ అనేవి మీరు ఈజీగా మీరు ఈ చుట్టూ తిప్పుకుంటూ ఇలా 6 రౌండ్స్ అనేవి తిప్పేస్తే జర్కన్స్ అనేవి పెట్టడానికి ఉంది.
ఈ తర్వాత చూడండి ఈ ఫ్లవర్ కూడా సేమ్ ఇలాగే చూడండి, మొదలు ఇలా పెట్టి నీట్గా
ఇది చూడండి, ఇది గ్రీన్ కలర్తో లోడింగ్ వేసాం. ఎన్నోసార్లు మీకు లోడింగ్ కూడా చూపించాం. గ్రీన్ కలర్ లోడింగ్ అనేది వేసి జరీ అవుట్లైన్ కుట్టాం. ఇది కూడా ఈజీగా మీకు చూపించాం అనమాట అంతకుముందు. ఈ వర్క్ అనేది ఇక్కడ దాకా చేసామన్నమాట. చూసారు కదా, వి షేప్ అనేది పూర్తిగా చేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి ఇక్కడ ఈ ముత్యం అనేది తీసుకుని దోసకాయ గింజ ఏదైతే ముత్యం ఉంది చూసారా, అవి తీసుకుని నీట్గా పక్క పక్కనే ఇలా కుట్టుకుంటూ వెళ్ళి ఒక్కొక్క ముడి వేయకూడదు, డైరెక్ట్గా వెళ్ళిపోవడమే కాటన్ దారంతో. ఇలా 2 కుట్లు వేయడం, ఒకటి వదిలేయడం, వెనకాల 2 కుట్లు, మళ్ళీ ముందు ఒకటి 2 వేయడం, వెనకాల 2 కుట్లు వేయడం, మళ్ళీ ముందు 2 వేయడం, మళ్ళీ వెనకాల 2 కుట్లు వేయడం, అలా అనేది నింపుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా easy work my dear friends. చూడండి, ఈ చూసినట్లుగా వేసేయండి చక్కగా, చాలా చాలా ఈజీ వర్క్. ఇక్కడ ముడి వేసేయండి, అయిపోయింది, ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఇదే అట్రాక్షన్ అన్నమాట వర్క్కి. చూడండి ఇక్కడ 3 వస్తున్నాయి, చూడండి జాగ్రత్త చూడండి. ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ ఒకటి వేసాను, ముడి వేసాను. ఇప్పుడు ఈ రెండు కలిపి ఒకేసారి వేసేయాలి. ఒక పక్క నుంచి కుట్టు స్టిచ్ అనేది వేసిన తర్వాత
ఇంకో పక్క నుంచి చూడండి, రెండు కలిపి ఒకే వైపు వేసేయాలి. ఒక వైపు నుంచి ఇంకో వైపుకి అలా ముడి వేసేయడమే. ఇలా అనేది వేసేసిన తర్వాత అవుట్లైన్ కట్ వర్క్ అనమాట. కట్ వర్క్ అంటే డైరెక్ట్గా మీరు కట్ వర్క్ చేయకూడదు my dear friends. ఇక్కడ ఈ వర్క్లో ఏంటంటే మీకు డైరెక్ట్గా అవుట్లైన్ అనమాట. డబల్ అవుట్లైన్ వేస్తే కట్ వర్క్ లాగా వాళ్ళు టైలర్స్ అనే వాళ్ళు స్టిచ్ చేసుకుంటారు. చూశారు కదా, ఈ కట్ వర్క్ అనేది అయిపోయింది, వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూశారు కదా, ఈ వర్క్ అనేది ముళ్ళు అనేవి కూడా సెంటర్లో వేసాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నాట్స్ అనేవి వేద్దాం.
నాట్ అనేది చూడండి కరెక్ట్గా గ్రీన్ కలర్తో మీరు 6 6 12 దారాలు వేసుకుని చక్కగా ఈ నాట్ అనేది దగ్గర దగ్గర వేసుకుంటూ వెళ్ళాలి. ఈ ఫ్లవర్ మొత్తం ఇలాగే కుట్టాలి my dear friends. చూడండి జాగ్రత్తగా, ఫైనల్ వర్క్ ఇదే, హెవీ వర్క్. చివర్లో పెట్టుకోవాలి ఈ వర్క్ అనేది. ఫస్ట్ ఈ వర్క్ అంతా కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత చివర్లో ఈ వర్క్ అనేది పెట్టుకుంటే చూడండి నాట్స్ అనేవి నీట్గా అలా వేయాలి అనమాట. ఈ నాట్స్ అనేవి ఎన్నో వీడియోస్ అనేవి మా ఛానల్లో చేసి ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో ఈ నాట్ అనేది ఖచ్చితంగా మీరు ఒక్క వైపుకే లైన్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళి నింపుకుంటూ వెళ్తేనే ఈ వర్క్కి అట్రాక్షన్ లుక్ కూడా అనమాట. చక్కగా ఇలా ప్రతిదీ కూడా లైన్గా వేసుకుంటూ వెళ్ళి ఫైనల్గా కూడా ఇలా ముడి వచ్చిన తర్వాత చూడండి ఇక్కడ కూడా వేసిన తర్వాత కిందకి రావాలి. కిందకంటే చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను, ఇలా లోంగా నాట్ అంటారు దీన్ని. లోంగా అంటే పొడుగు వేస్తే లోంగా నాటు, నార్మల్గా వేస్తే నాట్ అంటారు ఈ కుట్టుని. ఈ నాట్ అనేది ఇలా వేసుకుంటూ లైన్గా స్ట్రైట్గా కిందకు వచ్చేయాలి. కింద కూడా ఇలా వచ్చేయవచ్చు, పక్కన కూడా దాన్ని ఆనించుకుంటూ రెండు రెండు లైన్లు చప్పున అలా నింపుకుంటూ టోటల్గా వెళ్ళిపోవచ్చు. అది కూడా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట వర్క్లో. ఇలా అనేది నీట్గా మీరు చేసుకుంటూ వెళ్తే ఇప్పుడు చూడండి ఫైనల్గా ఏంటంటే వర్క్ అనేది ఎలా ఉండిద్దో. ఇది పూర్తిగా వర్క్ అయిపోయిన తర్వాత చూడండి అటువైపు ఏదైతే గ్యాప్ వచ్చిందో అక్కడ కూడా ఒక నాట్ వేసేయండి. పక్కన ఒక గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లో కూడా ఒక నాట్ వేసేయాలి. అంతే. మేము ఫాస్ట్గా వర్క్ అయిందా లేదా అని చూసుకుంటాం అనమాట. చూసుకుంటూ ఎక్కడైనా గ్యాప్ వస్తే దాంట్లో ఒక నాట్ వేసేస్తే సరిపోతుంది. ఈ నీట్గా ఈ వర్క్ అనేది చాలా ఈజీగా మీరు చక్కగా ఈ హెవీ వర్క్ అనేది ఈ నాట్స్ వర్క్స్ అనేవి పూర్తిగా కంప్లీట్గా చేసుకోవచ్చు my dear friends. ఇక ఈ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను వర్క్ అనేది. చూడండి ఒకసారి జాగ్రత్తగా ఈ వర్క్ అనేది చూడండి. ఇక్కడ కూడా చూడండి ఫైనల్గా ఇలా అనేది నింపుకుంటూ వెళ్ళిపోవడమే, అంతే. అంతా నింపేయడమే ఈ నాట్స్తో. ఈ వర్క్ అంతా హెవీ అనేది గ్రీన్ అనేది శారీలో ఉన్న కలర్ కాబట్టి అది యూజ్ చేయడం జరిగింది. ఓకే కదా, ఇప్పుడు వర్క్ అయిపోయింది చూడండి. అయిపోగానే చూసారా ప్రతిదీ కూడా నాట్స్ అనేవి ఎలా నింపేసామో చక్కగా ఇలా నింపేసామన్నమాట. ఆ నాట్స్ గ్రీన్ అనేది కూడా శారీలో కలర్ కాబట్టి చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా చక్కగా ఇలా అనేది హ్యాండ్ కూడా వి షేప్ వచ్చింది. ఈ ఫస్ట్ వీడియో అనేది ఫస్ట్ పార్ట్ అనేది మగ్గం వర్క్ యాప్లో యూట్యూబ్ ప్లస్ అనే ఫోల్డర్లో ఫస్ట్ వీడియో అనేది చూడండి, ఖచ్చితంగా మీకు ఒక నాలెడ్జ్ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియో కంప్లీట్ అయిపోతుంది అనమాట.
మీకు ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే my dear friends, A doubt ఉన్నా కూడా 9000842371కి కాల్ చేయండి. పూర్తి వివరాలు కూడా మీకు చెప్తారు ప్రతి విషయంలో కూడా. మగ్గం వర్క్ యాప్ ద్వారా 100% వర్క్ అనేది నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయి అనేది ఉంది కాబట్టి దీని తర్వాత వచ్చే వీడియో చూడండి. మీ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్సు గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి అన్నమాట చక్కగా. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయండి. చక్కగా మరి ఎన్నో వీడియోస్తో సహా మీ ముందుకు వస్తాం. చక్కగా మీరు ప్రతి వీడియో కూడా చూసి చక్కగా మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లైన్ ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు.
దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో MAGGAM WORK App అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.